Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఐఏఎస్ అధికారి విజయానంద్ను నియమిస్తున్నట్టు ఏపీ ప్రభుత్వం తెలిపింది. కొత్త సంవత్సరానికి ముందే నీరబ్ కుమార్ స్థానంలో విజయానంద్ని చీఫ్ సెక్రటరీగా నియమిస్తున్నట్టు ప్రభుత్వం స్పష్టం చేసింది. విజయానంద్ పదకొండు నెలల పాటు సీఎస్గా విధులు నిర్వహించనున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి విజయానంద్ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆదిలాబాద్ అసిస్టెంట్ కలెక్టర్గా కెరీర్ ప్రారంభించి ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో రంపచోడవరం సబ్ కలెక్టర్గా పనిచేశారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి గ్రామీణాభివృద్ధి శాఖ ప్రాజెక్టు డైరెక్టర్గా, ఆ తరువాత రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్గా, శ్రీకాకుళం, నల్గొండ జిల్లాల కలెక్టర్గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల ఏడు వరకు పనిచేశారు. అలాగే రెండు వేల ఎనిమిదిలో planning and programme implementation project డైరెక్టర్గా విజయానంద్ బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పదహారు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు I T and electronic principal సెక్రటరీగా ఎలక్ట్రానిక్ పాలసీ, డేటా సెంటర్ పాలసీల రూపకల్పనతో హెచ్సిఎల్, టీఎస్సీఎల్ వంటివి ఏపీకి రావడంలో విజయానంద్ కీలక పాత్ర పోషించారు. రెండు వేల ఇరవై రెండు నుండి ఏపీ జెన్కో చైర్మన్గా, రెండు వేల ఇరవై మూడులో ఏపీ ట్రాన్స్కో చైర్మన్ అండ్ ఎండీగా, ఎనర్జీ డిపార్ట్మెంట్ స్పెషల్ సీఎస్గా విజయానంద్ పనిచేశారు. దక్షిణ ప్రాంత పవర్ కమిటీకి చైర్మన్గా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు వ్యవహరించారు. ప్రస్తుతం ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న విజయానంద్ను సీఎస్ బాధ్యతలు అప్పగించనున్నట్టు ప్రభుత్వం వెల్లడించింది. విజయానంద్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ చివరి వరకు సీఎస్ పదవిలో కొనసాగుతారు. విజయానంద్ రెండు వేల ఇరవై రెండు నుండి ఏపీ జెన్కో చైర్మన్గా, రెండు వేల ఇరవై మూడు నుండి ఏపీ ట్రాన్స్కో చైర్మన్ అండ్ ఎండీగా, ఎనర్జీ డిపార్ట్మెంట్ స్పెషల్ సీఎస్గా పనిచేశారు. దీంతో పాటు ఎనర్జీ డిపార్ట్మెంట్ సెక్రటరీగా ఏపీ పీసీసీ, ఏపీఎస్పీసీఎల్, ఎన్ఆర్ఈడిసిఏపీ, ఏపీఎస్ఈసీఎం చైర్మన్గా ఇప్పటి వరకు బాధ్యతలు నిర్వహించారు. దక్షిణ ప్రాంతీయ పవర్ కమిటీకి చైర్మన్గా రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వ్యవహరించినప్పుడు కీలక సమయాల్లో విద్యుత్ సంక్షోభాలకు పరిష్కరించడంలో విజయానంద్ కీలక పాత్ర పోషించారు. Andhra Pradesh integrated clean energy policy రెండు వేల ఇరవై నాలుగును సీఎం చంద్రబాబు మార్గనిర్దేశంతో అమల్లోకి తెచ్చి దీని ద్వారా నూట అరవై గిగావాట్ల క్లీన్ ఎనర్జీని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పాలసీ ద్వారా పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం లక్ష్యంగా నిర్దేశించారు. తద్వారా ఏడు లక్షల యాభై వేల ఉద్యోగాల కల్పనకు అవకాశం కలిగింది. పద్నాలుగేళ్ల పాటు విద్యుత్ రంగంలో విజయానంద్ చేసిన సేవల వల్ల కీలక మార్పులు జరిగాయి. హుద్హుద్, తిత్లీ లాంటి విపత్తుల సమయంలో కూడా విజయానంద్ విద్యుత్ పునరుద్ధరణ పనులు పర్యవేక్షణ చేశారు. సీనియారిటీ ప్రకారం జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ ముందుండగా ఆయన సర్వీసులు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు ఉండటంతో ప్రభుత్వం విజయానంద్ వైపు మొగ్గు చూపింది. సీనియర్ అయిన సాయి ప్రసాద్ను సీఎస్గా నియమిస్తే ఆయన పదవీ కాలం ముగియక ముందే విజయానంద్ రిటైర్ కానున్నారు. దీంతో ప్రభుత్వం సీఎస్గా విజయానంద్కు అవకాశం కల్పించింది. విజయానంద్ పదవీ కాలం ముగిశాక సీఎస్గా జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ను నియమించే అవకాశం ఉంది. కాగా సీఎస్గా విజయానంద్ను నియమిస్తూ ఉత్తర్వులు ఇచ్చే ముందు వీరి ఇరువురిని పిలిచి తన నివాసంలో మాట్లాడి కలిసి పని చేసుకోవాల్సిందిగా చంద్రబాబు వారికి సూచించారు.